జై శ్రీమన్నారాయణ.
తను మాత్రం పద్భ్యాం పాదవతాం వరహ, పాదచారి అయి వెళ్ళాలి అని అనుకుంటున్నాడు భరతుడు. ఇక భరతుడు అంటూ ఉన్నాడు శత్రుఘ్నుడితోని, తమ్ముడితోని, హో శత్రుఘ్న, నువ్వు మన బోయలతోని భటులతోని అడవిలో అంతా వెతకటం ప్రారంభం చెయ్యి. గుహ, నువ్వేమో నీ బంధువర్గముతో వెతకటం మొదలుపెట్టు సీతారామ లక్ష్మణుల కోసం. నేనేమో మంత్రులతో, పౌరులతో, గురువులతో, బ్రాహ్మణులతో పద్భ్యాం పరివృతస్వయం నడుస్తూ అంతటా సీతారామ లక్ష్మణుల కోసం వెతుకుతా. హో శత్రుఘ్న, సీతారామ లక్ష్మణులను చూసేంత వరకు నమే శాంతిర్భవిష్యతి, నాకు మనస్సుకి శాంతి కలగదు శత్రుఘ్న. హో శత్రుఘ్న, యావన్న చంద్ర సంకాసం ద్రక్ష్యామి, మంగళకరమైనటువంటి నా రామచంద్రుడి దివ్య ముఖారవిందము దర్శనమయ్యేంత వరకు నమే శాంతిర్భవిష్యతి, నాకు మనస్సుకి శాంతి కలగదు. హో శత్రుఘ్న, యావన్న పద్మపలాసాక్షం, తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి నా రామచంద్రుడి దర్శనమయ్యేంత వరకు నమే శాంతిర్భవిష్యతి, నా మనస్సుకు శాంతి కలగదు లక్ష్మి శత్రుఘ్న. హో శత్రుఘ్న, యావన్న చరణౌ భ్రాతుః పార్థివ వ్యంజనాన్వితౌ శిరసాధారయిష్యామి నమే శాంతిర్భవిష్యతి. అరవిందము, అంకుశము, వజ్రము, సుధాకలశము లాంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి పవిత్రమైనటువంటి చిహ్నములు కలిగినటువంటి నా రామచంద్రుడి పాదములను నా తల మీద పెట్టుకునేంత వరకు నమే శాంతిర్భవిష్యతి, నా మనస్సుకు శాంతి కలగదు. హో శత్రుఘ్న, మన తండ్రి తాతల నుండి సంక్రమిస్తూ ఉండేటటువంటి ఈ ప్రజాపరిపాలన అనేటటువంటి అధికారాన్ని నా రాముడు తీసుకొని నా అన్న రామచంద్రుడు పట్టాభిషేకం చేయించుకుంటూ ఉంటే ఆ పట్టాభిషేక జలములలో తడి తడిసినటువంటి నా రామచంద్రుణ్ణి నేను చూసేంత వరకు నమే శాంతిర్భవిష్యతి, నా మనస్సుకు శాంతి కలగదు శత్రుఘ్న అంటూ భరతుడు రామదర్శనము కోసమని పరితపిస్తూ ఉన్నాడు. భరతుడు శత్రుఘ్నుడితోని తన యొక్క మనోభావనలు అన్నీ కూడా పంచుకుంటూ అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్న, నిర్మలమైనటువంటి చంద్రునిలాంటి దివ్యమైనటువంటి శ్రీరామచంద్రుడి ముఖారవిందమును, పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి శ్రీరామచంద్రుడి ముఖారవిందమును, గొప్ప కాంతి కలిగినటువంటి శ్రీరామచంద్రుని ముఖారవిందాన్ని సదా దర్శించేటటువంటి అవకాశము లభించిన మన లక్ష్మణుడు ఎంత అదృష్టవంతుడో కదా.
హో శత్రుఘ్న, సీతమ్మతో శ్రీరామచంద్రుడు ఇక్కడ చిత్రకూటం మీద నివసిస్తూ ఉండటం వల్ల ఈ చిత్రకూటము కూడా చాలా భాగ్యవంతమైంది కదా శత్రుఘ్న అంటూ భరతుడు ఈ రకంగా శత్రుఘ్నుడితో మాట్లాడుకుంటూ అరణ్యములో కాలినడకన ప్రవేశిస్తూ ఉన్నాడు భరతుడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చోటి నుంచి, అదిగో రాముడు ఉన్న చోటి నుంచి పొగ పైకి రావటం చూశాడు భరతుడు. తం దృష్ట్వా భరతః శ్రీమాన్ ముమోహ, ఆ పొగను చూశాడు. రాముడు అక్కడే ఉన్నాడు అని అనుకున్నాడు. ఇక భరతుడి ఆనందానికి అవధులే లేవు. ఆనంద పరవశుడవుతూ ఉన్నాడు. ఎట్లాంటి ఆనందము భరతుడిలో, నా అన్నను రామచంద్రుణ్ణి చూస్తున్నాననేటటువంటి ఆనందము, మూర్ఛా సదృశానందము. ఆ ఆనందములో మూర్ఛపడిపోతాడా అన్నట్టుగా ఉన్నాడు భరతుడు. వెంటనే సైన్యాన్నంతటిని ఆపాడు. ఏ మాత్రము కూడా ముందుకు రావద్దన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.